సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు పార్టీ మండల కార్యదర్శి కొల్లూరు మల్లేష్ అధ్యక్షతన డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున hyderabad సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో న్యూ డెమోక్రసీ పార్టీల విలీన సభను జయప్రదం చేయాలని కోరుతూ రామగుండం అంబేద్కర్ చౌక్ వద్ద వాల్ పోస్టర్లు ఆవిష్కరణ చేయడం జరిగింది. అనంతరం ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మెరుగు చంద్రయ్య హాజరై మాట్లాడుతూ, ప్రస్తుత పరిస్థితుల్లో ఈ దేశంలో మత విద్వేషాలు, దోపిడీ పీడన లేని వ్యవస్థకై పోరాడుతున్న విప్లవ సంస్థల ఐక్యత అత్యంత అవసరమని, ఇందులో భాగంగానే రెండు న్యూ డెమోక్రసీ పార్టీలు ఐక్యమై విలీన సభను రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జరుపుకుంటున్నాయని, దీనికి ప్రజలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ విలీన సభకు ప్రధాన వక్తగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి దర్శన్ సింగ్ ఖట్కార్ హాజరవుతారని తెలిపారు.
లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి ఈ యొక్క ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో, పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు పన్నెండు పద్నాలుగు గంటలు పనిచేసే విధంగా, అదేవిధంగా ఎలాంటి హక్కులు లేకుండా వారికి ఎంతో కొంత కాంట్రాక్టరు పదివేలు కానీ పన్నెండు వేలు కానీ ఇచ్చే రూపకంగా ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కూడా పోరాడవలసిన అవసరం ఉన్నది. కావున ఈ యొక్క విప్లవ సంస్థల ఐక్యత కూడా ముఖ్యమైన అవసరం. కాబట్టి ఇందులో భాగంగానే ఈ యొక్క రెండు న్యూడెమోక్రసీ పార్టీలు ఇరవై ఎనిమిది తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సభకు హాజరై విజయవంతం చేయాలని కోరుచున్నాం.
C P I M L new democracy, C P I M L new democracy, నూతన ప్రజాస్వామిక విప్లవం, నూతన ప్రజాస్వామిక విప్లవం, విప్లవకారుల ఐక్యత
హైదరాబాద్లో జరిగే విలీన సభను హైదరాబాద్లో జరిగే న్యూ డెమోక్రసీల విలీన సభను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.